Hi, welcome to my channel PrabuDas vlogs. And ఈరోజు అనుకోకుండా సండే వచ్చేసింది కాబట్టి దోశలు పెట్టి రెడీ చేసుకున్నాం. కథం అయిపోయింది, దోశ చేసుకున్నా లాస్ట్ కొన్ని కొన్ని దోశలు వేసుకున్నా అయిపోయింది కథం. మనకి ఈరోజు సండే ఫుల్ ఎంజాయ్. అందరు చికెన్ మటన్ తింటే నేను మాత్రం దోశలు దోశలు చట్నీ తింటామంట, మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది. అందరు దోశ పిండి వేసుకొని ఎంజాయ్, ఓకేనా? Bye bye bye. And next subscribe button చేయరు జరా, ఓకేనా? మర్చిపోకరి. బాయ్, ఎంజాయ్ టు దోశ పిండి.
చిన్న దోశ super. Like like done, subscribe. Dosa వేసుకోవాలంటే ఫస్ట్ ఉల్లిగడ్డతోని ఇగో ఇలా సో ఇట్లా ఉల్లిగడ్డతో ఇట్లా ఇట్లా మొత్తం ఫస్ట్ రాయాలి, పెంక మీద రాయాలి. ఇట్లా రాస్తే మనకి మంచిగా నీట్గా వస్తుంది అనమాట. ఇట్లా తర్వాత కొంచెం నూనె, ఇగో ఇట్లా కొంచెం నూనె వేసుకొని ఇట్లా రాసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకోసారి ఉల్లిగడ్డతోని మళ్ళీ కొంచెం ఇట్లా రాసుకోవాలి. ఎందుకు తొందరగా వచ్చే విధంగా. ఇది అయిపోయింది దోశల పిండి, దోశల పిండి మొత్తం అయిపోయింది. ఇట్లా మీరు పిక్నిక్ అయినా ఎటువైనా కూడా పిక్నిక్ అయినా మంచిగా దోశల పిండి తీసుకుని పోయి బాగా చేయొచ్చు. ఇట్లా లాస్ట్ దోశ అదే అనమాట ఇక, అందుకే అట్లా పెడుతున్నా. లాస్ట్కి ఇలా అనాలి, left right left right left right left right అనాలి. దోశ చిన్నగా వస్తుంది కానీ మంచిగా ఉంటుంది. చిన్నగా ఉన్నప్పుడు తింటాం కదా మనం, చిన్న దోశ చిన్న దోశ అని. ఇగో ఇది అది అయిపోయింది, క్లోజ్ అయిపోయింది దోశ పిండి. మళ్ళీ తర్వాత కలుసుకుందాం. Bye bye. Subscribe మాత్రం చేయొద్దు, దోశ పిండి అయిపోయింది.